శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం అధ్యాయము 1. వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతము. శ్రీ మహాగణాధిపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్త దేవీదేవతా గణములకు ప్రణామాంజలులు సమర్పించి శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీదత్త ప్రభువు యొక్క నవావతరణ శ్రీపాద శ్రీవల్లభుడు వైభవమును వర్ణింపదలచినాను. శ్రీ దత్త ప్రభువు అతి ప్రాచీనుడు, నిత్యనుతనుడు. ఈ కలియుగములో శ్రీపాద శ్రీవల్లభస్వామిగా ఆంధ్రదేశము నందలి గోదావరి ప్రాంత ప్రదేశమైన శ్రీపీఠికాపురమను గ్రామము నందు అవతరించెను. వారి దివ్య చరిత్రను, దివ్య లీలా వైభవమును వర్ణించుటకు మహామహాపండితవరేణ్యులకే అసాధ్యమైన పరిస్థితులలో ఎంత మాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుడైన నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలము దివ్యాజ్ఞ ప్రకారమనియు దివ్యాశీస్సులు వలననియు సర్వజనులకు వినయపూర్వకముగా తెలియజేసుకొనుచున్నాను. నా పేరు శంకరభట్టు, కర్ణాటక దేశస్థుడను, సమర్థుడను, భరద్వాజ గోత్రోద్భవుడను. శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థము ఉడిపి క్షేత్రమునకు వచ్చి తిని బాలకృష్ణుడు నెమలిపించముతో ముగ్ధమనోహరముగా దర్శనమిచ్చి శ్రీ కన్యకాపరమేశ్వరి దర్శనార్థము పోవలసినదని ఆజ్ఞాపించెను. ఉడిపి బాలకృష్ణుడు నేను శ్రీకన్యకాపరమేశ్వరీ దేవిని దర్శించితిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్య స్నానములు చేసితిని. ఒకానొక మంగళవారం రోజున శ్రీదేవి దర్శనార్థము గుడిలో ప్రవేశించితిని. పూజారి నిష్ఠగా పూజ చేయుచుండెను. నా చేతిలోని ఎర్రరంగు గల పుష్పములను గ్రహించి అతడు పూజ చేయుచుండెను. అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూచుచుండెను. శంకర, నీ హృదయమునందు గల పవిత్ర భక్తికి సంతసించితిని. నీవు కురవపురమునకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభస్వామిని దర్శించి జన్మసాత్క్యమును పొందుము. అతడు నా సోదరుడు. మా ఇద్దరికీ గల సోదర సోదరీ బంధము దేశకాలములకు అతీతమైనది. శ్రీపాద దర్శన మాత్రముననే నీ మనస్సునకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగునని చెప్పెను. అంబ అనుగ్రహమును పొంది శ్రీ కన్యకాపరమేశ్వరి పుణ్యధామము నుండి ప్రయాణము సాగించుచు దానికి స్వప్న దూరంలోనే యున్న మరుత్వమలే అనుగ్రామమునకు వచ్చితిని. శ్రీ హనుమంతుడు సంజీవిని పర్వతమును తిరిగి హిమాలయమునకు తీసుకుని పోవునప్పుడు దానిలో నుండి ఒక ముక్క జారి క్రిందపడెనదనియు దానిని మరుత్వమలే అని పిలిచెదరనియు తెలుసుకొంటిని. మరుత్వమలే గ్రామమునందు ఆ కొండ గలదు. చూడచక్కనైన కొండ, దానిలో కొన్ని గుహలు కలవు. అది సిద్ధపురుషులు అదృశ్య రూపమున తపస్సు చేయు పర్వతభూమిని తెలుసుకొంటిని. నా అదృష్ట రేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషుడనైనా దర్శింపలేకపోవుదునాయని గుహలను దర్శించుకుంటిని. ఒక గుహ వద్ద మాత్రము ఒక పెద్ద పులి ద్వారము వద్ద నిలబడియున్నది. నాకు సర్వాంగముల ఎందును వణుకు దడ పుట్టినది. భయవిహ్వలుడైన నేను ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ, దత్తప్రభు అని బిగ్గరగా అరచితిని. ఆ పెద్ద పులి సాధు జంతువు వలె నిశ్చలముగా ఉండెను. ఆ గుహ నుండి ఒక వృద్ధ తపస్వి బయటకు వచ్చెను. ఈ జ్ఞానికి నమస్కరింపుము అని వచించెను. అంతటా నేను పెద్ద పులి రూపములోనున్న ఆ జ్ఞానికి నమస్కరించి తిని. ఆ పెద్ద పులి వెంటనే ఓంకారమును చేసినది. ఆ ధ్వనికి మొత్తం మరుత్వమలే అంతయును ప్రతిధ్వనించింది. సుశ్రావ్యముగా ఈ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఆలాపించినది. నేను ఈ వింత దృశ్యమును పరికించుచుంటిని. పెద్ద పులి యొక్క రూపము నందలి అణువులన్నీయును విఘటనము చెంది దాని నుండి కాంతిమయ దివ్యదేహధారి అయిన పురుషుడు అభివ్యక్తమయ్యెను. అతడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశమార్గమున కాంతి దేహముతో ఆ దివ్యపురుషుడు వెడలిపోయెను. నా ఎదుటనున్న వృద్ధ తపస్వి మందహాసము చేసెను. నన్ను గుహలోకి రమ్మని ఆహ్వానించెను. నేను మౌనముగా గుహలోనికి ప్రవేశించితిని. వృద్ధ తపస్వి నేత్రయుగ్మము నుండి కరుణరసము ప్రవహించుచుండెను. కేవలము తన సంకల్ప ప్రభావముచే అతడు అగ్నిని సృజించెను. ఆ అగ్నిని సృజించెను. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, పండ్లను సృజించెను. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు పదార్థములను ఆ దివ్యాగ్నిలో హుతము చేసెను. వృద్ధ తపస్వి ఇట్లు వచించెను. లోకములో యజ్ఞయాగాది సత్కర్మలు అన్నీను లుప్తమైపోవుచున్నవి. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతా ప్రీతికరముగా యజ్ఞములు సలుపవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతృష్టి చెందెదరు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలించును. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మనజాలడు. ప్రకృతి శక్తులను శాంతింపచేయకున్న అరిష్టములు అనిష్టములు సంభవించును. మానవుడు ధర్మమార్గమున విడనాడిన ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుచుండెను. లోకహితార్థము నేను ఈ యజ్ఞమును చేసితిని. యజనమనగా కలయిక. అదృష్టవశమున నీవు ఈ యజ్ఞమును చూచితివి. యజ్ఞఫలముగా నీకు శ్రీదత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభ దర్శనము కలుగును. ఇది చాలా అలభ్యయోగము. అనేక జన్మల నుండి చేసుకున్న పుణ్యమంతయును ఒక్కసారిగా ఫలితమివ్వనారంభించి ఇటువంటి అలభ్యయోగమును కలిగించును అని వచించెను. నేను ఆ మహాపురుషునికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడనుగాను, యోగిని కాను, సాధకుడను కాను, అల్పజ్ఞుడను. నాయందు పరిపూర్ణ కటాక్షముంచి నాకు గల సందేహముల నివృత్తి చేయవలసినది కోరితిని. అందులకు ఆ మహాపురుషుడు సమ్మతించిరి. సిద్ధవరేణ్య, నేను శ్రీకన్యకా పరమేశ్వరి మాత దర్శనము చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభుల దర్శనము కొరకు కురువపురము పొమ్మని చెప్పినది. శ్రీవల్లభులు తమ సోదరులని చెప్పినది. తమ సోదర సోదరి బంధము కాలాతీతమైనది తెలిపినది. ఇక్కడ తమ దర్శనము వ్యాఘ్ర రూపములో ఉన్న మహాత్ములు వారి దర్శనము కలిగినది. ఇంతకు వ్యాఘ్రరూప మహాత్ములు ఎవరు? శ్రీవల్లభుల వారికి శ్రీ కన్యకాపరమేశ్వరి దేవి గల సోదర సోదరి బంధమును కాలాతీతమనుటలో అర్థమేమిటి?
అసలు శ్రీదత్త ప్రభువు ఎవరు? ఈ నా సంశయములు ఉత్తరం మొసంగి నన్ను ధన్యులు చేయవలసినది అని ప్రార్థించి తిని. ఆ వృద్ధ తపస్వి ఇట్లు చెప్పనారంభించెను. నాయనా, ఆంధ్రదేశము నందు గోదావరి మండలమందు అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపుర గ్రామము నందు శ్రోత్రియమైన ఆస్యపసగోత్రము నందు ఒక బ్రాహ్మణుడు జన్మించెను. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణమును చేసిరి. తండ్రి మహాపండితుడైనను ఇతడు మాత్రము పరమసుంఠ అయ్యెను. విద్యాభ్యాసము ఎంతకాలము చేసినను సంధ్యావందనము కూడా చేయజాలదయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ అహంభో అభివాదమే అని మాత్రము అనుచుండెను. తోటివారు పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందెను. తల్లిదండ్రుల అనాదరణ కూడా ఎక్కువయ్యెను. హిమాలయములందు మహాతపస్వులు ఉందురనియు వారి కరుణా కటాక్షముచే ఆత్మజ్ఞానము సిద్ధించుననియు అతడు వినియుండెను. తెలదానములు పట్టుటకును అభావమేర్పడినప్పుడు ఆబ్దికములకు పోవుట తప్ప ఎవరునూ ఇతనిని పిలువకపోవుట వలన ఇతనిలో ఆత్మన్యూనతాభావమేర్పడెను. ఒకానొక బ్రహ్మముహూర్తమున అతనికి స్వప్న దర్శనమైనది. దానిలో దివ్యమయ కాంతితో విరాజిల్లుచున్న దివ్య శిశువు కనిపించెను. అతడు నభోమండలము నుండి భూమి మీదకి దిగివచ్చుచుండెను. అతని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్యకాంతితో నిండిపోయెను. ఆ దివ్య శిశువు తన వైపునకు నెమ్మదిగా అడుగులు వైచుచు వచ్చెను. నేనుండగా భయమెందులకు? ఈ గ్రామమునకు నాకును రుణానుబంధము కలదు. రుణానుబంధములేనిదే కుక్క అయినను మన వద్దకు రాలేదు. నీవు హిమాలయ ప్రాంతమైన బదరి అరణ్య భూమికి పొమ్ము, నీకు శుభమగును అని పలికి అంతర్ధానమయ్యెను. బదరి అరణ్య ప్రాంతము. వ్యాఘ్రేశ్వరశర్మ బదరి అరణ్య ప్రాంతమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితముగా భోజనము సిద్ధించుచుండెను. అయితే ఆటను బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరించి వచ్చుచుండెను. కుక్కతో పాటు అతడు బదరి అరణ్యములో సంచరించసాగెను. అతడు తన సంచారములో ఊర్వశికుండము అనుచోట పుణ్యస్నానము చేసెను. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానములు చేసెను. ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశికుండమునకు పుణ్యస్నానము నిమిత్తము వచ్చెను. ఆ మహాత్ముని పాదపద్మములకు మ్రొక్కి వ్యాఘ్రేశ్వరుడు తనను శిష్యునిగా స్వీకరించవలసనదని ప్రార్థించెను. ఆ మహాత్ముడు దయతో అంగీకరించెను. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించిన తక్షణమే ఆ కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇట్లు వచించెను: వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకము నీ యొక్క పుణ్యజన్మార్జిత పుణ్యస్వరూపము. కాలప్రబోధితుడవై నీవు ఇచ్చటకు రాగలిగితివి. ఊర్వశికుండము నందు స్నానమాచరించగలిగితివి. నరనారాయణులు తపోభూమికి ఆకర్షింపబడితివి. ఇదంతయు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము సుమి అని పలికెను. వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించి వ్యాఘ్రేశ్వరుడు వినమితాంగుడై, గురుదేవా, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారి అనుగ్రహము నా ఎందేట్లు కలిగినది అని ప్రశ్నించెను నాయనా. వారు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగమునందు భరద్వాజుడను మహర్షి సావిత్రకాఠక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురము నందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించెను. భరద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారము భరద్వాజ గోత్రము నందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లు సావిత్రకాఠక చయనము శ్రీ పీఠికాపురమున జరిగినట్లు పైంగ్య బ్రాహ్మణము నందు చెప్పబడినవి. దేశమునందలి ఇతర భాగములందు లుప్తమైనను కల్కి అవతారభూమి అయిన శంబల గ్రామము నందు పైంగ్య బ్రాహ్మణమును సాంద్ర సింధు వేదమును అతి భద్రముగా కాపాడబడియున్నవి. కలియుగము అంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాదాశ్రీవల్లభులు శ్రీపీఠికాపురమునకు భౌతిక రూపములో వచ్చెదరు. అనేక జన్మములో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు పుణ్యకర్మలు ఫలితమునివ్వ ప్రారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమందైనను ఏ కాలమునందైనను శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపములో దర్శన స్పర్శన సంభాషణ భాగ్యము నిచ్చెదరు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయముగా ఉన్న కారణము చేత శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహముని పైన కలిగినది. నేను నా గురుదేవులైన మహావతార బాబాజీ దర్శనార్థము పోవుచున్నాను. తిరిగి సంవత్సర కాలమునకు వచ్చెదను. సంవత్సర కాలము ఇట్టే గడిచిపోయెను. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యులు యోగములో వారు పొందిన అభివృద్ధిని గూర్చి పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుని గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగదృష్టితో పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రముగా వ్యాఘ్రరూపముచే ధ్యానము చేయుట వలన ఆ రూపమును పొందెనని గ్రహించిరి. వాని నిష్కల్మష హృదయమునకును ఆత్మశుద్ధికిని సంతసించిరి. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుదానిని మంత్రముగా వల్లెవేమనీరి. వ్యాఘ్రేశ్వరుడు తన వ్యాఘ్రరూపములతోనే కురువపుర సమీపమునకు చేరుకొనెను. కురువపురమునకు చేరుకొనవలెనన్న జలమార్గమున రావలెను. శ్రీవల్లభుల భక్తజన సందోహంతో నా పరమభక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వచ్చెదను అని పలుకుచూ కాంతిమయ శరీరముతో నీటిపై నడవసాగిరి. వారు నడుచునప్పుడు అడుగుపెట్టబోవు ప్రతి చోట తామరపద్మముదయించుచుండెను. వారు యువలి ఒడ్డునకు రాగానే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతముగా పఠించుచున్న వ్యాఘ్రేశ్వరుని చూచిరి. వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుని దివ్య శ్రీచరణములకు ప్రణమిల్లెను. శ్రీవల్లభులు వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తెలియడుచు కురవపురమునకు చేరిరి. అందరును ఆశ్చర్యచకితులై చూచుచుండిరి.
దత్తపురాణముననుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్తాగా అవతరించిరి. ధర్మశాస్త అనగా హరిహరసుతుడైన ఆ ప్రభువు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్రరూపమును ధరించగా వ్యాఘ్రవాహనారూఢులై రాజధానికి వచ్చిరి. శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్తయే అని కొందరు భావించిరి. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా కనుక శ్రీవల్లభులు జగన్మాత అభిన్న స్వరూపమని కొందరు భావించిరి. శ్రీవల్లభులు కురువపురం చేరుసరికి వారు వ్యాఘ్రము నుండి క్రిందకు డిగ్రీ దిగగానే ఆ వ్యాఘ్రము అసువులు బాసినది. దాని నుండి దివ్యమయకాంతితో ఒక మహాపురుషుడు బయల్వెడలేను. తన పూర్వ జన్మ రూపమైన వ్యాఘ్రము యొక్క చర్మమును శ్రీవల్లభులు తమ ఆసనముగా చేసుకొనవలసనదని ప్రార్థించెను. దానికి శ్రీచరణములు అంగీకరించిరి. ప్రేమ పొంగులు వార శ్రీవల్లభులు ఇట్లు సెలవిచ్చిరి: నాయనా వ్యాఘ్రేశ్వరురా, నీవు ఒకానొక జన్మమున మహాబలిష్ఠుడవైన పహిల్వానుగా ఉంటివి. ఆ జన్మములో పులులతో పోరాడుట, వాటిని క్రూరముగా హింసించుట, వాటిని బంధించి నిరాహారముగా ఉంచి ప్రజల వినోదార్థము ప్రదర్శనలు ఇప్పించుట మొదలైన క్రూరకర్మలను చేయుచుంటినవి. అనుగ్రహము వలన ఈ ఒకే ఒక జన్మలో వ్యాఘ్రరూపమున ఆదుష్కర్మ అంతయును హరించినట్లు చేసి తిని చిరకాలము వ్యాఘ్రరూపమున ఉండుట వలన నీవు కోరుకున్న క్షణమున వ్యాఘ్రరూపము సిద్ధించినట్లు వరము నను గ్రహించుచుంటిని. హిమాలయములందు కొన్ని వందల సంవత్సరముల నుండి నాకోసమై తపమాచరించు అనేక మంది సిద్ధపురుషుల దర్శనాశీస్సులను పొందెదవు. యోగ మార్గమున నీవు ఉన్నతుడవై ప్రకాశించెదవుగాక అని ఆశీర్వదించిరి. నీవు ఇంతకు పూర్వము చూచినది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరునే. అతడు హిమాలయములందుండును. మహాయోగులు జనసంసర్గము నొల్లరు. అటువంటి వారికి సామాన్య జనుల వలన ఆటంకములు కలుగకుండా ఈతడు వ్యాఘ్రరూపమున కావలి కాయుచుండును. మహాయోగులు పరస్పరము వర్తమానములను తెలియజేసుకొనుటకు భావప్రసార రూపమున వీలుండును. వారు తమ నెలవుల నుండి బయటకు రావలసిన అవసరము కాని వార్తాహరుల అవసరముగాని లేదు. కాని వినోదార్థము వ్యాఘ్రేశ్వరుని ద్వారా పరస్పరము వార్తలను పంపుకొందురు. ఇదంతయును శ్రీదత్త ప్రభువు లీల. నాయనా శంకరభట్టు, సృష్టికి పూర్వకాలమున ఆది దంపతులుండిరి. భార్య గర్భవతి అయినప్పుడు కొన్ని కోరికలుండును. వాటిని తీర్చుట భర్త విధి అని భావించబడుచున్నది. శర్వాణి గర్భమును ధరించినప్పుడు పరమేశ్వరుడు ఆమెనేదైనా కోరిక కోరుకొమ్మని అడిగెను. అప్పుడు శర్వాణి, ప్రభూ, స్త్రీ శరీరధారినై అన్ని సుఖములను అనుభవించితిని. పురుష శరీరధారిగా ఉన్నప్పటి అనుభవమన్నది ఎలాగున ఉండునో నాకు తెలియదు కనుక అనుగ్రహించవలసినది అని కోరెను.
శంకరుడు తథాస్తు అనెను. వెంటనే శర్వాణి పురుషరూపము ధరించెను. అదియే మహావిష్ణు స్వరూపము. గర్భస్థుడై ఉన్న శిశువు బయటకు వచ్చు మార్గము లేకుండెను. అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క నాభి యందు కమలము ఉద్భవించెను. ఆ కమలము నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించి సృష్టి చేయదొడంగెను. మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు తన శరీరము నుండి శర్వాణి రూపమును సృజించెను. దైవ రహస్యములు దైవలీలలు అనూహ్యముగా ఉండును. శ్రీ మహావిష్ణువు పార్వతీదేవి ఇద్దరును ఈ విధముగా అన్న చెల్లెలు అయి ఉన్నారు. ఒకానొక శ్రావణ పూర్ణిమ దినమున పార్వతీదేవి శ్రీ మహావిష్ణువునకు రక్షాబంధనమును కట్టెను. అన్న శ్రీభోళ శంకరులు సాధ్యాసాధ్యములు ఉచితాశ్చితములను పరిశీలించకుండా వరములనిచ్చెదరు. అసుర సంహారార్థము విష్ణుమాయతో నీవు అవతారమును ధరించి నా మాంగళ్యమును కాపాడుచున్నావు అన్నా చెల్లెళ్ల పవిత్ర ప్రేమకు నిదర్శనముగా రక్షాబంధన పర్వము వెలేనుగాక అనెను. శ్రీమహావిష్ణువు తథాస్తు అనెను. ఈ వాగ్దానమును అనుసరించే భస్మాసురుని వలన ప్రమాదము ఏర్పడినప్పుడు మోహిని అవతారమును ధరించెను. విష్ణుమాయ అచింత్యమైనది, ఈ విధముగా ఉండునని ఊహించుటకు వీలుకాదు. మోహిని శంకరులను జన్మించిన సంతానమే ధర్మశాస్త. ఇతడే కలియుగములో అయ్యప్ప అను అవతారమును ధరించెను. ధర్మశాస్త జననాంతరము మోహినీదేవి అంతర్ధానమైనది. దీనిలో దైవరహస్యమున్నది. ధర్మశాస్త ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువే. మహావిష్ణు రూపములో బ్రహ్మ రుద్రులు కూడా ఏకమవుట వలన దీనిని త్రిమూర్త్యాత్మక దత్తాత్రేయముగా కూడా భావించవచ్చును. పాండ్యభూపాల పుత్రిగా మీనాక్షి నామముతో పరమేశ్వరి అవతరించినప్పుడు, పరమేశ్వరుడు సుందరేశ్వరునిగా అవతరించినప్పుడు శ్రీ మహావిష్ణువు వారిద్దరికిని వివాహము జరిపించెను. అయితే పరమేశ్వరి శ్రీ కన్యకాపరమేశ్వరిగా అవతరించినప్పుడు వివాహము జరగలేదు. అయితే శ్రీపాద శ్రీవల్లభులు దేశకాలాతీత అవతారము శ్రీవల్లభులుగా కలియుగములో పీఠికాపురములో ఏ రూపమున అవతరించారో అదే రూపములో దివ్యజ్యోతిర్లోకములలో వారు సృష్ట్యాది నుండి ఉన్నారు. వారు 1320లో శ్రీ పీఠికాపురములో అవతరించి క్రీయ 1350లో కురువపురంలో అంతర్ధానమయ్యే వరకు నడిచే 30 సంవత్సరముల దివ్యలీలలు సప్తర్షులకే అవగతము కానప్పుడు మనమెంత అని వచించెను. అప్పుడు నేను, స్వామి, ఇప్పుడు క్రీయ 1336 నడుచుచున్నది. అయితే శ్రీవల్లభులు కేవలము ఇంకా 14 సంవత్సరములు మాత్రమే ఈ భూమిపై ఉండెదారా? ఇంత స్వల్పకాలములోనే అవతార పరిసమాప్తియా అని ప్రశ్నించి తిని. అప్పుడు సద్గురుదేవులు, నాయనా, శ్రీవల్లభులు జన్మించిన గదా తిరోధానమగుట జనన మరణములు లేనిది వారి లీల దేశకాల బాధితము. కన్యకాపురాణము. శ్రీకృష్ణ పరమాత్మ సమకాలికుడైన ఉగ్రసేన మహారాజు ఆర్యావర్తమున ఒక రాజ్యమును పరిపాలించుచుండెను. అతడు వైశ్యకులస్థుడు. ఆ మహారాజు యొక్క వంశీకులలో కొందరు దక్షిణ ప్రాంతమున వ్యాపార వ్యవహారములు నడుపుతూ, కొందరు రాజబంధువుల కుటుంబములతో ఆంధ్రదేశము నందలి బృహత్ శిలానగరము నందుండిరి. బృహత్ శిలానగరమును రాజధానిగా చేసుకుని అగ్రసేన మహారాజు వంశీకుడైన కుసుమ శ్రేష్ఠియను నతడు ధర్మ పరిపాలన చేయుచుండెను. కుసుమ శ్రేష్ఠి దంపతులు ధర్మపరాయణులు, సద్వర్తనులు. వారు అనేక యజ్ఞయాగాది సత్కర్మలనచరించుచుండిరి. భాస్కర నామాంకితుడైన రాజగురువు అను మహాత్ముడు శ్రీ కుసుమశ్రేష్ఠికి అత్యంత హితుడు. జగన్మాత శ్రీ కన్యకాపరమేశ్వరి నామమున వారి ఇంట జన్మించెను. శ్రీపాదశ్రీవల్లభులు తమలో నుండి ఒక అంశను తీసి వారి ఇంట జన్మింపచేసెను. అతనికి విరూపాక్షుడను నామకరణము చేయబడెను. రావణుడు ఆత్మలింగమును సాధించుటకై కైలాసవాసుని ప్రసన్నుని గావించుకొనెను. అతడు కోరరాని కోరికను కోరెను. జగన్మాత భద్రకాళీ రూపమున వానిని అనుసరించెను. గోకర్ణ క్షేత్రమున ఆత్మలింగము భూపతితమై స్థిరపడెను. నాయన, గోకర్ణ క్షేత్రమునకు దేవతా రహస్యములతో కూడిన సంబంధమున్నది. రావణవధ జరిగినను రావణుని యొక్క ఒకానొక అంత కలియుగములో కామమదోన్మత్తుడైన రాజుగా జన్మించెను. అంబ తన భద్రకాళికా రూపమును కలియుగములో వేరుగా ప్రదర్శించినది. ఆమెతో బాటు రాజకుటుంబములోని బంధువులు కొందరు
అంబ జన్మించుటకు ముందు అనేక యజ్ఞములను శ్రీ కుసుమ శ్రేష్ఠి దంపతులు చేసిరి. వారి రాజబంధువులలో ఒక కుటుంబము వారి నుండి మాత్రమే వయస్సు, పాలు, పసిడి, బంగారము శ్రీ కుసుమ శ్రేష్ఠి స్వీకరించెడివారు. వారికి హైండా గృహనామమును కలిగినది. నీవు శ్రీపీఠికాపురము దర్శించినప్పుడు వారి వంశీకుడైన మహాత్ముని కలిసికొనగలవు. నీవు కురువపురమునకు పొమ్ము, శ్రీ వల్లభుల దర్శనము చేసుకొమ్ము అని ఆశీర్వదించి ఆ సద్గురువరేణ్యులు కాంతిమయ శరీరముతో అంతర్ధానమైరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.